ఈరోజైతే నేను చాపరాయి చూడడానికి వచ్చాను చూడండి. ఇదే చాపరాయి, చూసారు కదా ఎలా ఉందో. ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తారని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే టికెట్ కౌంటర్ దగ్గర వెళ్తున్నాను, ఇక్కడే టికెట్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. నేనైతే వచ్చాను లోపలికి చూడండి. నాకైతే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. నేనైతే వెళ్తున్నాను కిందకి చూడండి. చూస్తున్నారు కదా, మీకైతే చూపించడానికి నేను కూడా చూడడానికి నేనైతే వెళ్తున్నాను. చూడండి ఎంత బాగుందో. నేనైతే గార్డెన్ వైపు నేనైతే వచ్చాను చూడండి. గార్డెన్ అయితే మీకు చూపిస్తాను, ఎలా ఉందో నాకు చెప్పండి. చూడండి బాగుంది కదా గార్డెన్ ఇది, నాకైతే నచ్చింది. చాలా కలర్ఫుల్ మొక్కలు కూడా నాటున్నారు చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. చూడండి గార్డెను చూస్తున్నారు కదా. నేనైతే ఆ జనాలు ఉన్న దగ్గర నేనైతే వెళ్తాను ఇప్పుడు. చూస్తున్నారు కదా గార్డెన్ ఎలా ఉందో నాకు చూడండి, చూసి చెప్పండి. నాకు చాలా బాగుంది, నాకైతే నచ్చింది. నేనైతే గార్డెన్ చూసి నేనైతే కిందకి వెళ్తున్నాను జనాలు ఉన్న దగ్గర. చూస్తున్నారు కదా, నేనైతే కిందకి వచ్చేసాను చూడండి. వీళ్ళంతా చూడడానికి వచ్చిన వాళ్ళే చూడండి, చాపరాయి చూడడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళైతే చూ చూ చూడడానికి వచ్చిన వాళ్ళే చూస్తున్నారు కదా. ఇక్కడైతే ప్రతి ఒక్కరు వచ్చి జారుతారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వా నీళ్ళు అయితే ఇలాగ వస్తుంటుంది చూడండి, బాగా వస్తుంది కదా, చాలా బాగా కనిపిస్తుంది. నేను ఈరోజు నా ఫ్రెండ్స్తో ఈరోజు నేనైతే వచ్చాను చూడండి చూడడానికి. వీళ్ళైతే వచ్చిన వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారు చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే దింస ఆడుతుంటారు ఇక్కడ, చాలా బాగుంటుంది ఇక్కడ. ఎలా ఉంది? బాగుంది కదా, చూస్తున్నారు కదా. ఈవిడైతే కబాబ్ చేస్తుంది చూడండి. ఇది మోహన్ బ్యాంబో చికెను, చాలా బాగుంటుంది, టేస్ట్ చేయండి వచ్చిన వాళ్ళు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి, కామెంట్ చేయండి.